तीज प्रोग्राम ये जुलाई महीना लास्ट लास्ट है ना, अगस्त फर्स्ट वीक में चालू हुआ था। तो ये तीज प्रोग्राम डिस्ट्रिक्ट एम्प्लॉय एसोसिएशन हुए, डॉक्टर एसोसिएशन हुए, गोरमाटी से भरतन निजामाबाद सजकों से गोरमाटी से भन तीज प्रोग्राम कर रहे था। ये प्रोग्राम एक्चुअली हर साल का कौन पॉलिटेक्निक ग्राउंड में रहते तो पण इन वत सीएम सारे प्रोग्राम मालूम है कम परमिशन मिली कोनी। ई साल का कौन कलेक्टर ग्राउंड में कर रहे था। गोरमाटी सवार सवार ఇరవై ఆరు తి ఆవజ మీన తీన్ తారీఖు ఠాణి ప్రోగ్రామ్ నౌ దార్ చాలच। నిజామాబాద్ కతి గోర్మాటి వ్యో ఖైతి కోన కోప్రామ్ వ్యో జోకోన్ ये प्रोग्राम है सेवा करें कहता है मार विनती है। ये प्रोग्राम सवारी ते आज सांझ का घाम गाड़े प्रोग्राम चालू है। जय सेवालाल।
అన్న, మీ పేరు చెప్పండి అన్న.
हम्म?
మీ పేరు మీ పేరు.
పేరేం ముద్దునే ప్రోగ్రామ్ అంతా doctor association, engineers, employees, uniform service అందరు ఎంప్లాయీస్ నిజామాబాద్ ములో ఉన్న అందరు ఎంప్లాయీస్ మళ్ళీ డాక్టర్స్ అందరు కలిసి తీజ్ ఉత్సవ కమిటీ తరఫున ఈ అందరం చేస్తున్నాం. ప్రత్యేకించి ఎవరి పేరు లేదు దీంట్లో, అందరు తీజ్ ఉత్సవ కమిటీలో ఉన్నారు దీంట్లో.
జై సేవాలాల్, జై భవానీ. ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బంజారా సోదరులు అందరూ కలిసి తీజ్ ఉత్సవ కమిటీగా ఏర్పడి నిజామాబాద్ జిల్లాలో రెండు వేల పదహారు నుంచి ఎలాగైతే ప్రతి సంవత్సరం విజయవంతంగా చేస్తామో అలాగే శ్రావణ మాసము స్టార్ట్ అయ్యేటప్పుడు బంజారాలకు పవిత్రమైనటువంటి తీజ్ పండుగ జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఇవాళ బంజారా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ విన్నవించేది ఏంటంటే, తీజ్ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరము పాలిటెక్నిక్ గ్రౌండ్లో చేసేవాళ్ళము. కానీ కొన్ని అనివార్య కారణాలు, దానికి కారణం ఏంటంటే సీఎం గారి ప్రోగ్రాం ఉంది కాబట్టి మనకు డిస్టర్బెన్స్ అవుతుందని కలెక్టర్ గారు చెప్పడం వలన వాళ్ళే మనకు పాత కలెక్టరేట్ ఆపోజిట్ కోర్టు అక్కడ మీరు చేసుకోవాల్సిందని పర్మిషన్ ఇవ్వడం అనేది జరిగింది. కావున బంజారా సోదరులందరికీ విన్నవించేది ఏంటంటే, మనం ఎవరి కూడా పాలిటెక్నిక్ గ్రౌండ్ పోకుండా నడిబొడ్డులో, నిజామాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి పాత కలెక్టర్ గ్రౌండ్లో రావాల్సిందిగా విన్నవిస్తూ, ఈ ప్రోగ్రాం తొమ్మిది రోజులు ఉంటుంది. ఆ ప్రోగ్రాం ఇవాళ ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మూడవ తారీఖు ఆదివారము తీజ్ నిమజ్జనంతో ఎండ్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇవాళ బంజారా సోదరిమణులందరి యొక్క మెయిన్ ప్రోగ్రాం ఇది. ఏంటంటే ఇవాళ గౌ గాడేరో అంటే గోధుమలను నానబెట్టుట. ఇవాళ పవిత్రమైనటువంటి పార్వతీదేవి జగదాంబ మాత యొక్క ఆశీస్సులతో ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు కలెక్టరేట్లో ఉన్నటువంటి, పాత కలెక్టరేట్లో ఉన్నటువంటి మాతా టెంపుల్ ముందు అందరూ రావాల్సిందిగా ప్రతి నిజామాబాద్లో ఉన్న చిన్నపిల్లలకు, సోదరిమణులకు, సోదరులకు, ఎంప్లాయీస్ అందరికీ, ప్రతి డాక్టర్లకు, ఇంజనీర్లకు, ఉపాధ్యాయులందరి పేరు పేరున చెప్తున్నాం. కావున అందరూ వచ్చి ఇటువంటి ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఈ ప్రోగ్రాం చేసే దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. డాక్టర్ అసోసియేషను, అలాగే యూనిఫామ్ అసోసియేషను, అలాగే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అసోసియేషను, అలాగే irrigation and engineering department association, అలాగే పూజారుల సంఘము, తర్వాత ఆటో యూనియన్ ఎవరైతే బంజారా ఆటో యూనియన్లు నడిపే వాళ్ళు ఉన్నారు, అలాగే కార్మికులు అనేటువంటి బంజారాలకు, తర్వాత మా సోదరిమణులు ప్రతి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళందరికీ, దీంట్లో టీచర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ ఎవరికైనా పేరు మరిచిపోతే అన్యదా భావించవద్దు. ప్రతి బంజారా సోదరులు ఉంది కాబట్టి మనమందరం కలిసికట్టుగా ప్రతి సంవత్సరం చేసేదాకా దీన్ని విజయవంతంగా చేస్తూ మన జగదాంబ మాత, సేవాలాల్ మహారాజ్ అండ్ రామారావు మహారాజ్ యొక్క కృపాకు పాత్రలు కావాలి. అందరం భాగస్వాములు అవుతూ ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏముంటుంది అంటే, ప్రకృతిలో మేము ఇవ్వాలని నుంచి కాదు, బంజారాలు ఎప్పుడు ఆర్యన్ సంస్కృతి, సింధు నాగరికత కంటే ముందు నుంచి ఉన్న వాళ్ళం మేము. ఈ పండుగను దగ్గర దగ్గర వెయ్యి నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి మేము జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాడి పంటలు, ప్రకృతి మాత అంటే జగదాంబ మాత, పార్వతీ మాత యొక్క ఆశీస్సులతో ఈ పండుగను జరుపుకుంటాం. అంటే పంటలు మంచిగా ఉండాలి, మాతో పాటు ఉండేటటువంటి పాడి పరిశ్రమ అంటే ఆవులు కానివ్వండి, జీవులు, జినగాలీలు అందరూ మంటాం, అందరూ మంచిగా ఉండాలి, ప్రజలు సుఖశాంతాలతో ఉండాలి. ప్రజలకు వచ్చేటటువంటి రోగాలు వర్షాకాలంలో కానివ్వండి ఏదైనా ఉంటే మాత మనల్ని కాపాడుతూ ఆ రోగాలు రాకుండా మనము జగదాంబ మాతను, పార్వతీ మాతను విన వేడుకోవడం అనేది జరుగుతుంది. కావున ప్రజలందరూ వచ్చి భగవంతుని యొక్క కృపా కటాక్షాలు అందరూ పొందాలని చెప్పి మనవి చేస్తూ మా యొక్క బంజారా తీజ్ ఉత్సవ కమిటీ నిజామాబాద్ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సేవ్ జగదంబా మాతా కీ జై.
జగదంబా మాతా కీ తపే శ్రీ రామరావు మహారాజ్ కి.
రామరావు మహారాజ్ కీ జై.
నిజామాబాద్ ప్రజలందరికీ జై సేవాలాల్. ఈరోజు ప్రతి సంవత్సరం లాగే కలెక్టర్ గ్రౌండ్లో తీజ్ ఉత్సవాలు చాలా అద్భుతంగా అందరి సహకారంతో రాజకీయాలకు అతీతంగా బంజారాల సంస్కృతిని చాటే విధంగా మొత్తం భారతదేశం మొత్తం కూడా ఈరోజు నిజామాబాద్లో జరగబోయే తొమ్మిది రోజుల కార్యాన్ని మా సంస్కృతిలో ఏ రకంగా పెళ్లి చేస్తాం, బంజారాల పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, బంజారాల్లో వేషభాష ఎలా ఉంటుంది, బంజారాల పూజా విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ తొమ్మిది రోజుల పాటు ఈ తీజ్ ప్రోగ్రాంలో భాగంగా, తీజ్ అంటే కేవలం గోధుమలు నానబెట్టి బతుకమ్మలాగా ఆడడమే కాకుండా మేము ప్రతి సంవత్సరం ప్రతి తండాలో ఇది జరుపుతాము. కాకపోతే కొన్ని కారణాల రీత్యా మా ఈ జనరేషన్కి తీజ్ ఎలా జరుపుతామో తెలీదు.
దాన్ని ఇక్కడ నిజామాబాదు కలెక్టరేట్లో ఈసారి పోయినసారి కూడా చాలా ప్రకృతి ఆరాధకులుగా మా యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి, మా బంజారాల సంస్కృతి యొక్క గొప్పతనాన్ని కూడా ఈ తొమ్మిది రోజులు ధార్మికంగా, పూర్తి ధార్మికంగా, ఏదో తీజ్ అంటే ఇంకా వేరేళ్ళకి ఏమైనా భాగం ఉండొచ్చు. మీ మీడియా వాళ్ళు ఒకవేళ మీరు ఈ సంస్కృతిని భారతదేశ మీకు బాధ్యత ఉంది కనుక భారతదేశంలో ఉన్నటువంటి మా బంజారాల తీజ్ని మీరు గుర్తించి ఇదంతా ప్రతిక్షణం మీరు టెలికాస్ట్ చేస్తారని కోరుకుంటూ మా తీజ్ ఉత్సవ కమిటీ తరఫున నాయక్ కారోబార్లని ప్రతి తండా నాయకులు, కారోబార్ పెద్దలందరూ ఏదైతే మా పంచాయతీ వ్యవస్థ ఉందో వాళ్ళని సన్మానించడం లాంటి ప్రోగ్రాంలు జరుగుతాయి. సో అద్భుతమైన ఈ ప్రోగ్రాంని మన నిజామాబాద్ జిల్లాలో కాకుండా, నిజామాబాద్ టౌన్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న తండాలు, మండలాల నుంచి వచ్చి దీన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటూ మనసా వాచ ఈ కార్యక్రమాన్ని బంజారాలు ముందుగా ఉండి ఎట్లాంటి గొడవలకు తావు లేకుండా అద్భుతంగా మా పెళ్లి కాని అమ్మాయిల పండుగల్ని చూపిస్తానని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. జై సేవాలాల్.
జిల్లా నిజామాబాద్ జిల్లాలోని బంజారా సోదరులకు, సోదరిమణులకు, విద్యార్థులు విద్యార్థులకు అందరికీ తీజ్ ఉత్సవ కమిటీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపటి నుంచి ఈరోజు గోధుమలు నానబెట్టి రేపటి నుంచి బుట్టల్లో గోధుమలు వేసి మాతకు తొమ్మిది రోజులు నిష్టగా ఆడపిల్లలు ప్రొద్దున సాయంత్రము నీళ్లతో హారం ఇచ్చి ఉదయం సాయంత్రము ఎనిమిది గంటలకు ఉదయము సాయంత్రం ఎనిమిది గంటలకు పూజా కార్యక్రమాలతోటి ఉపవాసాలతోటి నిర్వహించే ఈ తీజ్ కార్యక్రమానికి బంజారా సోదరులు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న సోదరి సోదరులు అందరూ పాల్గొనాలని చెప్పి మనసారా కోరుతూ, మరి ఈ తీజ్ ఉత్సవ కమిటీ తరఫున వచ్చిన వాళ్లకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అందరూ సకాలంలో వచ్చి ఈ తీజ్ ఉత్సవాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ బంజారా సోదరి సోదరులకు తీజ్ ఉత్సవ కమిటీ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై బంజారా, జై
జై సేవాలాల్, జై భవానీ, బోలో రామరావు మహారాజ్ की జై.
జై సేవాలాల్, జై జై భవానీ, బాపుకి.